అందరికీ నమస్కారం అండి. నా పేరు Rajesh. ఇప్పుడు మనం వెనకాల హాస్పిటల్ ఉందండి, మీరే చూస్తున్నారు కదా హాస్పిటల్. ఇది వచ్చేసి ప్రపంచంలోనే ఏషియాలోనే బిగ్గెస్ట్ హాస్పిటల్ అనమాట. జెంజో యూనివర్సిటీ దగ్గర ఉన్న హాస్పిటల్. నేను అక్కడికి వచ్చాను. ఇక్కడ ఎందుకు వచ్చానంటే చాలా వీడియోస్ వచ్చేస్తున్నాయండి. ఇక్కడ చైనాలో అవుట్ బ్రేక్ అయిపోతుంది, ఇది కొత్త వైరస్ వచ్చింది, ఇంకా అవుట్ బ్రేక్ అయిపోతుంది, ఎక్కడికెక్కడ బ్లాక్ అయిపోయారు, జనాలు బయటకు వెళ్ళకూడదు, మళ్ళీ మాస్క్లు వేసుకుని తిరగాలి, చాలా లాక్డౌన్ వచ్చే పరిస్థితి ఉంది, ఇవన్నీ చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మీకు కొంచెం క్లియర్గా చెప్తాను. మొత్తం వీడియో అంతా చూడండి, ఎందుకంటే మీకు క్లారిటీ ఏంటంటే ఈ అవుట్ బ్రేక్ ఉంది అంటే కొత్త వైరస్ వచ్చింది, ఇది నిజం. చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు, ఇది కూడా నిజమే. కానీ మనం అంత స్కేల్గా ఉంటుందా లేదా అని చెప్పేసి ఈ వీడియోలో మీకు వివరిస్తానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నేను ఇందాకనే గోప్రో తీసుకుని లోపలికి వెళ్ళాను మీకు చూపించడానికి. కాకపోతే నేను అవుట్ బ్రేక్ అయిన ఆ ప్లేస్కి మాత్రం వెళ్ళలేదు, ఎందుకంటే నాకు భయం అండి. ఎందుకంటే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే చాలా ఇబ్బంది. సో నేను ఆ కోవిడ్ గురించి దాని గురించి భయపడుతూ ఉన్నాను. సో వెళ్ళలేదు లోపలికి. కానీ ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తున్నానండి, ఈ హెచ్ఎంపీవీ వైరస్ వచ్చేసి షార్ట్ ఫామ్ వాడతానండి, ఫుల్ ఫామ్ వాడను. ఎందుకంటే దానికి కూడా కొంచెం కాంట్రవర్సీలు ఉన్నాయి, మనం ఎక్కువ వాడకూడదు. దాని గురించి డీటెయిల్స్ కూడా సేకరించి మీకు చెప్తున్నాను. అయితే అవి ఎక్కడెక్కడ బ్రేక్ డౌన్ అయ్యాయి అంటే Beijing, Shaanxi, Hebei, Tianjin, Inner Mongolia, ఈ మూడు ఈ చోట్ల మాత్రం బ్రేక్ అయ్యాయి. మూడు అంటున్నాను, ఈ చోట్ల మాత్రం బ్రేక్ అయ్యింది. అది అంటే చాలామందికి వస్తుందండి వైరస్, ఇది నిజమే. చాలా ఈజీగా ఎఫెక్ట్ అవుద్ది, ఇది కూడా నిజమే. అంటే ప్రాణాంతకం అంటే అది కాదండి, సరైన ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటే నార్మల్గానే అయిపోతుంది ఇది. అంత దారుణంగా పరిస్థితి అయితే ఉండదు. ఎర్లీగా మనం ఐడెంటిఫై చేయగలిగితే, ఎవరికన్నా ఫ్లూ కానీ ఏదైనా వచ్చిందంటే డైరెక్ట్గా వెళ్ళిపోయి మీరు హాస్పిటల్లో జాయిన్ అయితే సరిపోతుంది. దీనికి వచ్చే సిమ్టమ్స్ సేమ్ టు సేమ్ కోవిడ్లా అండి. ఊపిరి తీసుకోవడం ఇబ్బందిగా ఉండడం, ఫీవర్ రావడం, ఇంకా తలపోటు, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. దీనికి వచ్చేసి నేను వాళ్ళ ఇక్కడ అడిగిన డాక్టర్స్ ఏంటంటే వాళ్ళకి మాకు ఏం చెప్పట్లేదు, ఇంకా ఎక్కువ ఏం చెప్పట్లేదు. కాకపోతే తెలిసింది ఏంటంటే మా ఫ్రెండ్స్ కూడా కొంతమందికి వచ్చింది ఇది, వాళ్ళైతే క్యూర్ అయిపోయారండి. జస్ట్ ఒక 2 వీక్స్ అండి, 2 వీక్స్ వాళ్ళు మెడికేషన్ తీసుకున్నారు, ఇంకా హాస్పిటల్లో ఉన్నారు, క్యూర్ అయిపోయారు. ఇంకా వాళ్ళకి ప్రాబ్లం ఏం లేదన్నారు. కాకపోతే ఈ వైరస్కి మెడిసిన్ ఉందా లేదంటే లేదండి, ఈ వైరస్కి మెడిసిన్ లేదు. కానీ ఈ వైరస్ కొత్తదంటే కాదండి, ఇది కూడా పాత వైరసే. కాకపోతే ఇప్పుడు మళ్ళీ అంటే ఇదివరకు వచ్చిన వైరస్లతో పాటు ఇవి కలిసి మ్యూటేట్ అయ్యి ఇలా తయారవుతున్నాయి అన్నమాట. మీకు చూపించినట్టు ఇక్కడ అంత భయపడాల్సిన సిచ్యువేషన్ ఏం కనబడట్లేదు మేము ఉన్న ఏరియాలో మాత్రం. ఎందుకంటే ఇక్కడ ఇదివరకు అయితే లాక్డౌన్ పెడతారు, ఇప్పుడు లాక్డౌన్ పెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక్కసారి లాక్డౌన్ పెడితేనే మొత్తం China గవర్నమెంట్ ప్రజలంతా అతలాకుతలం అయిపోయారు అందరూ. సో ఇప్పుడు లాక్డౌన్ బెటరు. సో ఎక్కడ ఎమర్జీగా ఉన్న ఇవి న్యూస్ అయితే రావు, అంటే ఇలాగ వాళ్ళు బంధించేశారు ఇలా చేశారు అది మాత్రం రాదండి 100%. ఎందుకంటే ఇక వాళ్ళు లాక్డౌన్ పెట్టే పరిస్థితి లేదు, ఎందుకంటే దేశం నాశనం అయిపోతుంది. కాకపోతే వీళ్ళు China దగ్గర నుంచి ఉన్న మనకు వచ్చిన ఒకే ఒక థ్రెడ్ ఏంటంటే వాళ్ళు ఏ విషయం చెప్పరు.
ఏంటంటే ఈ వైరస్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇప్పుడు WHO నుంచి వాళ్ళకు కూడా కొన్ని లెటర్స్ వచ్చాయండి. మాకు దీని గురించి చెప్పమంటే వాళ్ళు డినై చేశారు, వాళ్ళు ఏం చెప్పలేదు. వాళ్ళైతే మామూలుగా ఇది పాత వైరస్, ఇది పెద్ద ప్రాబ్లం లేదని చెప్తున్నారు. కాకపోతే మన జాగ్రత్తలు మనం ఉండాలండి. ఇప్పుడు చైనీస్ వాళ్ళు న్యూ ఇయర్ వస్తుందండి, ఇప్పుడు ట్రావెల్ చేస్తారు. ఇదివరకు కూడా సేమ్ టైం అండి, కోవిడ్-19 వచ్చిన టైంలో సెప్టెంబర్లో అలా నార్మల్గా వస్తే వాళ్ళు ట్రావెల్ చేశారండి. ఇదే same to same new year అండి, వాళ్ళు మళ్ళీ ట్రావెలింగ్ మొదలు పెడతారు. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎవరన్నా China నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం కొంచెం దూరంగా ఉండండి, కొంత టైం స్పేర్ చేయండి. నేను ఇక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి వెళ్ళాను. సో నేను కూడా నా తరపున నేను కూడా ఒక 5 days 6 days అలాగే నేను ఒక ఒంటరిగా ఉన్నాను అనమాట. సో దీనివల్ల ఐసోలేట్లో ఉన్నాను. సో నాకు ఏం కాలేదని ఇప్పుడు వచ్చి బయటకు వచ్చి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ విషయాలు మీకు లోపల చెప్పొచ్చు, కాకపోతే కొంతమందికి వచ్చిన వైరస్ లోపల ఉన్నారు. సో నాకు ఆ రిస్క్ తీసుకోవడం మాత్రం ఇష్టం లేదు. సో అందుగురించే మీకు ఆ విషయాలు ఏం చెప్పలేదు నేను. కానీ ఈ కోవిడ్ విషయంలో, ఇదే కోవిడ్ అంటున్నాను సారీ అండి, ఇది ఈ విషయం, ఈ కొత్త వైరస్ విషయంలో ఒకటే అండి, మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అవుద్దండి. ఈ countries to countries 100% transfer అవుద్ది. ఈ విషయంలో డోకా ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు రిస్ట్రిక్షన్స్ కూడా ఏమీ లేవు. ఎవరు వస్తే ఎవరు వస్తారు, ఎవరు పడితే అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఏ కంట్రీ ఇప్పుడు కూడా లాక్డౌన్ పెట్టే అంత స్తోమత ఏ కంట్రీకి లేదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు వీళ్ళందరూ ట్రావెలింగ్ మొదలు పెట్టేస్తారు. వీళ్ళు ట్రావెలింగ్ మొదలు పెట్టారంటే ఇంకా అందరికి వచ్చేస్తూ ఉంటుంది. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. China నుంచి ట్రావెల్ చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి, లేదా China కి ట్రావెల్ చేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకసారి China కి కనుక ట్రావెల్ అయితే మాత్రం ఒక్క 6 days పెట్టుకుంటే సరిపోతుంది. మీరు మీ సెల్ఫ్ ఐసోలేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా ఈజీగా స్ప్రెడ్ అవుద్దండి. జస్ట్ తుమ్ములతో దగ్గులతో కూడా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. కాకపోతే ఇది రెస్పిరేటరీ గురించి చాలా ప్రాబ్లం అండి, లంగ్స్ గురించి చాలా ప్రాబ్లం వస్తుంది. సో అది కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆ విషయం మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇంకా విషయాలు ఏంటంటే ఇంకేమన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీనికి సంబంధించి నేను కింద చెప్తాను. ఎందుకంటే ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారండి, లోపల రికార్డ్ చేయనివ్వలేదు అసలు నన్ను. సో నేను గోప్రో పెట్టుకుని తీస్తాను మీకు చూపించడానికి. ప్యానిక్ ఉందంటే ఉందండి, ప్యానిక్ ఉంది. కాకపోతే ఎవడో పట్టించుకోవట్లేదు. ఏంటంటే కోవిడ్ వచ్చి వెళ్ళిపోయింది, ఇంకో కొత్త వైరస్ వచ్చిందా అంతే తప్ప ఎవడో పట్టించుకోవట్లేదు దాని గురించి. సో మనకి దాని గురించి అంత అంత ఆలోచించాల్సిన అవసరం అయితే లేదనుకుంటున్నాను నేను. కానీ మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇది కోవిడ్ ఇక్కడ లాక్డౌన్ అంటే 100% లేదండి, లాక్డౌన్ ఉండదు. కానీ ప్లేసెస్ టు ప్లేసెస్ ఇప్పుడు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు, ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది జాబ్ వచ్చేసి. ఎందుకంటే ఇప్పుడు ఇది ఫస్ట్ ఈ న్యూ ఇయర్ ఫెస్టివల్ కదండి, ఇంకా స్ప్రింగ్ ఫెస్టివల్లో కూడా ఇక్కడ నేను ఇక్కడ China లో ఎవరన్నా ఉంటే స్టూడెంట్స్కి మీకు ఇదే చెప్తున్నానండి, మీ ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదు ఆ ఫ్లూ గురించి. సో మీరు కూడా చాలా కొంచెం జాగ్రత్తగా ఉండండి. న్యూ ఇయర్ టైంలో కొంచెం మాస్క్లు వాడండి, బయటికి వెళ్ళొద్దు అంటలేదు, మాస్క్లు అయితే వాడండి. ఇదైతే ఖచ్చితంగా అవుట్ బ్రేక్ అవుతుంది. డెత్స్ అంటే ఇప్పుడు దాకా ఎవరు రికార్డ్ చేసి నేను చెప్పట్లేదండి, ఎందుకంటే నాకు నేను కానీ నేను చెప్పేస్తూ ఉండదు. ఎందుకంటే కొంతమంది అడిగితే చనిపోయారు అది ఇది అన్నారు. కాకపోతే గవర్నమెంట్ విజువల్గా చూస్తే మాత్రం ఇప్పుడు దాకా ఎవరు చనిపోలేదు దానికి సంబంధించి. సో నేను దాని గురించి నేను ఫాల్స్ అలిగేషన్ ఇవ్వలేను. సో ఇదండి, ఇది కోవిడ్ గురించి ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్. మీకు మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేశాను లోపల.
కొన్ని వరకు ఆపారు నన్ను, కొన్ని వీడియోలు అయితే డిలీట్ కూడా చేయించారు. ఇక్కడ ఉన్న కొంత పేషెంట్తో ఒక కోవిడ్ అంటే ఇది హెచ్ఎంపీవీ పేషెంట్తో ఒకసారి ఇంటరాక్ట్ అయ్యాను, అది కూడా డిలీట్ చేయించారు వాళ్ళు. సో నేను పెట్టలేకపోతున్నాను, ఏమనుకోకండి. ఇది వచ్చి ఒక అవేర్నెస్ వీడియో అండి. మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే దీనికి సంబంధించి కింద అడగండి, నేను ఖచ్చితంగా వాటికి సమాధానం ఇస్తాను నేను. ఎందుకంటే ఇది ఇంకో విషయం ఏంటంటే, ఈ వీడియో కనుక ఎవరికైనా కావాలంటే షేర్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఎందుకంటే ఇది ఖచ్చితంగా అందరికీ రీచ్ అవ్వాలి. ఈ కోవిడ్ల గురించి వాటి గురించి మీరు మాత్రం కంగారు పడకండి. దీనికైతే ట్రీట్మెంట్ నార్మల్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఓకే, కానీ వాళ్ళు చెప్పినట్టు ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ చనిపోవడాలు, పడిపోవడాలు, ఎక్కడెక్కడ లాక్డౌన్ అవి ఏమి లేవండి. అది మాత్రం కన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కింద ఖచ్చితంగా అడగండి, నేను ఖచ్చితంగా మీకు అనుకూలంగా మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను నేను. ఇంకో విషయం ఏంటంటే, కొంతమంది పేషెంట్స్ అయితే నేను వాళ్ళని కడుక్కున్నప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే, వాళ్ళు కదలలేని స్థితిలో ఉన్నారన్నమాట. యాక్చువల్లీ ఏంటంటే ఒక 2 or 3 days నుంచి వాళ్ళకి చాలా కష్టంగా ఉందన్నమాట కదలటం. అది చాలా అంటే రెస్పిరేషన్ విధంగా చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. సో మాస్క్లు కంపల్సరీ వాడండి.
ఇదిగోండి మొత్తం మీకు ఫస్ట్ నేనున్న హాస్పిటల్ అయితే ఫస్ట్ మీకు చూపిస్తాను, ఆ తర్వాత చుట్టూ రోడ్లు కూడా చూపిస్తాను. ఇదిగోండి ఏ లాక్డౌన్ లేదు, ఏమీ లేదు. ప్రస్తుతానికైతే జనాలు ఎక్కడ పడితే అక్కడ నార్మల్గానే తిరుగుతున్నారు. చూసారుగా రోడ్లు కూడా నార్మల్గా ఉన్నాయి. చాలామంది అంటున్నారు కొన్ని ఫోటోలు సర్క్యులేట్ అవుతున్నాయి, అవి ఆ ఫోటోలు ఏంటంటే జనాలంతా ఆపేసి అది ఇది అని చెప్పేసి. లేదండి, అలాంటి లాక్డౌన్ ఏమీ లేవు చైనాలో, ప్రశాంతంగానే ఉన్నారు అందరూ. కాకపోతే ఆ వైరస్ తీవ్రం మాత్రం నిజమే, అది రావటం అది ఎఫెక్ట్ చేయటం ఇది మాత్రం నిజమే. వైరస్ ఉంది కానీ అది బయటికి రావట్లేదు, బయటికి ఎవరు చెప్పట్లేదు. కానీ నేను చెప్పిన కొన్ని ప్లేసుల్లో మాత్రమే వైరస్ ఉంది, మిగతా అన్ని ప్లేసుల్లో నార్మల్గానే ఉంది. మీరు అనుకోవచ్చు అప్పుడు కూడా వుహాన్లో ఒక్క దాంట్లో స్టార్ట్ అయింది కదా, ఆ తర్వాత అంతా మీద బయటకు వచ్చేసారు కదా వైరస్ అంతే రావచ్చండి, చెప్పలేం. కానీ మీకు చూపించినంత భయంకరంగా అయితే ఏం లేదు. ఇదిగోండి మీరు చూడండి, మొత్తం కార్లు అన్నీ ఆటికాటికే తిరుగుతున్నాయి. ఇదేం అదే ఏమి బ్లాక్ చేసినట్టు ఏమి మీకు ఏమి అనిపించదు. ఇదిగోండి ఇక్కడ ఇదంతా వచ్చేసి హాస్పిటల్ చుట్టూ అన్నమాట, చుట్టూరు ప్రాంతాలు. మీకు లోపలికి కూడా తీసుకెళ్తాను ఒకసారి, లోపల కూడా తీసుకెళ్ళి చూపిస్తే మీకు కూడా కొంచెం ఐడియా వస్తుంది, ఓకే ఇలా ఉంటుందా అని చెప్పేసి. ఇదిగోండి ఇది వే మాట, కింద నుంచి అదే ఫ్లైఓవర్ పక్కనే ఉంటుంది హాస్పిటల్ వచ్చేసి. అక్కడికి మనం వెళ్ళే దారి మాట ఇది యాక్చువల్లీ. ఇదిగోండి హాస్పిటల్ పక్కనే ఎవరు మాస్కులు కూడా పెట్టుకోవట్లేదు, మామూలుగానే తిరుగుతున్నారు, అంతా జనం కూడా నార్మల్గా ఉన్నారు. ఇది మీకు నేను ఎక్కడికన్నా తీసుకెళ్ళి బయట ఎక్కడైనా వీడియో తీసి మీకు చూపించేయచ్చు, ఓకే ఇక్కడ ఎవరో మాస్కులు పెట్టుకోలేదు అది అని చెప్పేసి. మీకు దీని తీవ్రత అంత లేదని చెప్పడానికి ఇది పక్కకు వచ్చి చూపిస్తున్నాను. ఇదిగోండి పక్కనే హాస్పిటల్, ఆ హాస్పిటల్ పక్కనే వీళ్ళు ఫుడ్లు కూడా అమ్ముకుంటున్నారు చూడండి. వాళ్ళు కూడా మాస్కులు లేవు, కొనేవాళ్ళు కూడా మాస్కులు లేవు, అక్కడక్కడ వేసుకుంటున్నారు అంతే. అది అలవాటు ఉన్న వాళ్ళు వేసుకుంటారు.
పైగా అయితే ఎక్కడైతే మాస్క్లు అయితే మాత్రం ఎక్కువ ఏం కనబట్టలేదు అక్కడ. మీరే చూడండి ఒకసారి, ఎక్కడైనా మాస్కులు కనిపించాయి మీకు ఇప్పుడు దాకా? కొన్ని అక్కడక్కడ తప్ప ఇంకెక్కడ దారి ఎవరు ఏమేమి పెట్టుకోవట్లేదు మాస్కులు. సో కారణం ఏంటంటే మీరు అనుకోవచ్చు అదేంటిది మరి అంతంత చూపించేస్తున్నారు, వైరస్ అంటున్నారు, మరి నువ్వు మాస్కులు పెట్టుకోమన్నావు కానీ వాళ్ళు పెట్టుకోవట్లేదు అంటే రెండు విషయాలు మీరు గమనించాలండి. ఒకటేంటంటే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఇదివరకు ఉన్నట్టుగా రచ్చ రచ్చ చేయటం, ఏదన్నా చిన్న వైరస్ వచ్చిందంటే వెంటనే రోడ్లు రూట్లు అన్నీ మూసేయటం, అన్నీ లోపలికి అదే అన్నీ ఆపేసి ఎక్కడ పక్కన అక్కడ అన్నీ స్తంభించేసి చేయడాలు అలాంటివి ఇప్పుడు చేయరండి. ఎందుకంటే దేశం అనేది నాశనం అయిపోతుంది అలా చేస్తే, మళ్ళీ పీపుల్ కూడా ప్యానిక్ అవుతారు. సో వీళ్ళు ఏం చేశారంటే కట్టుదిట్టంగా చూసుకుంటున్నారు. ఏంటంటే ఒక చోటన వైరస్ వచ్చిందంటే ఆ ఏరియాని మాత్రం, అంటే బ్లాక్ కదండి, అక్కడ దాని తరపున ఉన్న వాళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తున్నారు అనమాట. అంటే ఓకే ఇలాగైంది ఇలాగైంది అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీ చేసి వచ్చిన వాలంటీర్లు అన్నమాట. మీకు చెప్పాలంటే మన అదే ఆంధ్రాలో ఇదివరకు వాలంటీర్లు ఉన్నారు చూడండి, అలాంటి సంస్థ ఇప్పుడు ఇక్కడ ఏర్పడింది. నిజంగా చెప్తున్నానండి, మీకు ఆ వాలంటీర్ సంస్థను కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి మనం లోపలికి వెళ్తున్నాం, ఇది హాస్పిటల్ లోపలికి. మీరు చూడండి, ఆ వాలంటీర్లు ఏంటంటే ఎవరికైనా ఏదన్నా వచ్చిందంటే వెంటనే ఆ ఫ్యామిలీని మొత్తం చెకప్ చేస్తారు. చెకప్ చేసి ఓకే మీకు ఏం రాలేదు కదా అని చెప్తుంది తప్ప గవర్నమెంట్ ఏం ప్రికాషన్స్ ఏమీ తీసుకోవట్లేదు, వదిలేసింది అంతే. కానీ ఈ వైరస్ గురించి ఎవరికి తెలిసింది అంత తక్కువ, అందరికీ తెలిసింది తక్కువ, ఎందుకంటే బయటికి వెళ్ళట్లేదు. సో ఇప్పుడు ఏంటంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయింది మొన్నటి నుంచి ఇప్పటికి జస్ట్ 3 రోజులు అయింది. సో మనకు ఇప్పుడు దాకా అంత తీవ్రత తెలియదు, ఓ 6 or 7 డేస్లో కానీ తెలియదు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది. ఇదిగోండి, ఇది వచ్చేసి అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్ అన్నమాట. నేను గోప్రో పెట్టుకుని వెళ్తున్నానండి, లేదంటే లోపలికి వెళ్ళే పరిస్థితి లేనే లేదండి. ఇదిగోండి, ఇది మా out patient department, Zhengzhou university out patient department. ఇక్కడ జనాలు ఏమి మాస్కులు కూడా పెట్టుకోవట్లేదు, ఇంచక్క లోపలికి వెళ్తున్నారు, మామూలుగా వస్తున్నారు. మీరే చూడండి. మీకు అందులో మీరు అనుకోవచ్చు అయ్యో పిక్చర్స్ అన్నీ చూపిస్తున్నారు కదా, రకరకాలు ఉన్నాయి కదా అని చెప్పేసి. అవన్నీ ఇదివరకటి అండి, ఇదివరకు కోవిడ్ టైంలో వచ్చిన పిక్చర్స్ అంతే. మనోళ్ళు దాన్ని బాగా చేసేసి దారుణంగా చేసేస్తున్నారు. సో అది నార్మల్ వైరస్ అండి, వచ్చినా కూడా తగ్గిపోతుంది, ప్రాణాంతకం కాదని చెప్పేసి అందరూ చెప్తున్నారు. ఎందుకంటే ఒకవేళ కనుక అది ప్రాణాంతకం అయితే మరీ ఇంతలాగా మాస్కులు తీసేసి గవర్నమెంట్ ప్రికాషన్ తీసుకోదు అని చెప్పేసి నేను అనుకోనండి. ఆర్ మేబీ అది ఇంకా తీవ్ర స్థాయికి వెళ్ళలేదు అని అనుకోవాలి అంతే తప్ప. కానీ మీకు ఈ వీడియో చూపించడానికి కారణం ఏంటంటే మీకు ముందు చెప్పిన ఆ ప్రదేశాల్లో తప్ప ఇంకెక్కడ ఏముండదండి. మీరు అనుకోవచ్చు, ఇదిగోండి ఇప్పుడు హాస్పిటల్లోకి ఎంటర్ అవుతున్నాను, అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్లోకి. అక్కడ ఫస్ట్ చెకింగ్ చేయించుకోవాలన్నమాట. నా కెమెరా నా బ్యాక్కే ఉందండి, దాంట్లో పెట్టానమాట. అదే ఆటోమేటిక్గా అది చెకింగ్ మిషన్లో ఇల్లు అవతల వస్తుంది. సో ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం, లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను. నేను మాస్క్ అన్ని పెట్టుకున్నానండి. కానీ కొన్ని ఏరియాలకు మాత్రం నేను వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే కొన్ని ఏరియాల్లో ఏంటంటే ఈ కేసులు వచ్చినవి ఉన్నాయి. సో ఆ ఏరియాకి మాత్రం నేను వెళ్ళనండి. ఇది నార్మల్ ఏరియా.
మీరే చూడండి ఇక్కడ చుట్టుపక్కల ఇది నార్మల్ ఏరియా. మీరు అనుకోవచ్చు ఇదేం హాస్పిటల్ రా బాబు, చూస్తాక ఏదో ఎయిర్పోర్ట్ లాగా ఉందా లేదంటే హోటల్ లాగా ఉందనుకోవచ్చు. నిజమే అండి బాబు, ఇదే అదే ఏషియాలోనే టాపెస్ట్ హాస్పిటల్ అండి. ఇప్పుడు 1:38 అయింది టైము, మీరు చూసారుగా. ఇక్కడికి వచ్చి మనం మనకు కావాల్సిన అదే మనకి దేంట్లో ఎలాంటి డాక్టర్ని కలవాలి, ఎలాంటి జబ్బు ఉంది మనకి ఇలా రిజిస్టర్ చేసుకున్నాం ఇక్కడ. ఆ రిజిస్టర్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం లోపలికి వెళ్తే వాళ్ళు మనకి డైరెక్ట్గా ఒక నెంబర్ ఇస్తారన్నమాట. ఆ నెంబర్ పట్టుకుని మనం డైరెక్ట్గా వెళ్ళి ఆ డాక్టర్ని కాంటాక్ట్ చేసేయచ్చు. ఇది వే ఇక్కడ. ఇది మాట వే. చూసారా, అదిగోండి ఎలా ఉందో చూసారా అసలు హాస్పిటల్ ఒక రేంజ్లో ఉంటుంది మామూలు చెప్పాలంటే. ఇలాంటి అంటే నా ఉద్దేశంలో ఈ హాస్పిటల్ చూపించడానికి ఇంకో కారణం ఏంటంటే, అంత ప్యానిక్ అయితే ఇంత పెద్ద హాస్పిటల్ అంటే ఏషియాలోనే బిగ్గెస్ట్ హాస్పిటల్ అయినప్పుడు ఇక్కడ కూడా ప్యానికింగ్ ఉండాలి. పోలీసులు ఉన్నారు కదా అంటే పోలీసులు ఉన్నదండి చెకింగ్ చేస్తానికి, ఇక్కడ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏ రాకుండా చూసుకోవడానికి తప్ప వేరే కాదండి. వీళ్ళ దీని గురించి మాత్రం కాదు. మాస్కులు వేసుకునే వాళ్ళు వేసుకున్నారు, వేసుకునే వాళ్ళు వేసుకోవట్లేదు, అంతే. దానికి మించి ఏం లేదండి. వీళ్ళు మాత్రం మన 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 ఇండియాలో చూపిస్తున్న పేపర్లు అంత మాత్రం ఏమీ లేదండి ఇక్కడ. చూసారు అదిగోండి, మాస్కులు లేవు, ఏమీ లేవు, ఎవరు పడితే వాళ్ళు హాస్పిటల్లోనే. అది కూడా చైనాలో పెద్ద హాస్పిటల్, అంటే ఏషియాలోనే బిగ్గెస్ట్ హాస్పిటల్, అందులోనే ఇలా మాస్కులు కూడా వేసుకోకుండా వెళ్తున్నారు. అంటే ఆ వైరస్ ఉంది 100% నిజం, కానీ అది ప్రాణాంతకం మాత్రం కాదండి. చాలామందికి వస్తుంది, చాలామంది తగ్గించుకుంటున్నారు. కాకపోతే ఆ వైరస్ని స్ప్రెడ్డింగ్ని మాత్రం ఆపడానికి ట్రై చేస్తున్నారు. మనం కూడా అదే చేయాలండి. ఎందుకంటే ప్రస్తుతానికి ప్రతిదీ ఈ స్టార్టింగ్లో చిన్నగానే ఉంటుంది. కరోనా ఫస్ట్ స్టార్టింగ్లో చిన్నగానే ఉంది. వాళ్ళు అడిగారన్నమాట, ఏడున్నారు, ఎక్కడికి ఉన్నారా బాబు అది అంటే పక్కన ఉన్నారని చెప్పి చూపిస్తున్నారు. ఎందుకంటే వాడు నేను తెలుసు ఎక్కడ వస్తాను కదా అంత మాట. సో వాళ్ళు ఏమన్నా అంటే పక్కన అదే పక్కన పెద్ద బిల్డింగ్ ఉందన్నమాట, అక్కడ ఉంటారన్నమాట వాళ్ళు ఆ కేసులు వచ్చిన వాళ్ళు. సో కానీ నార్మల్ అండి, అది పెద్ద అంటే బ్లాకింగ్ ఏదో లాక్డౌన్ ఏం లేదు, వాళ్ళు మామూలుగా మనుషుల్లోనే తిరుగుతారు. అదిగోండి తను చూపిస్తున్నాడు అక్కడ ఉంటుందని. సో ఎక్కడున్నా నార్మల్గానే ఉంటారన్నమాట, వాళ్ళతో ఏ ప్రాబ్లం ఉండదు. కాకపోతే మాత్రం ఇబ్బంది అయితే ఫీల్ అవుతామండి. కానీ వైద్యం మాత్రం సరైన టైంకి అందాలండి, లేదంటే మాత్రం ఖచ్చితంగా ప్రాబ్లం అవుద్ది. ఎందుకంటే మనకు ఏదన్నా జబ్బు జ్వరం అలాంటివి వస్తే మాత్రం జస్ట్ మీరు లోకల్గా ఉన్న క్లినిక్స్ కానీ లేదంటే హాస్పిటల్ కానీ వెళ్ళడం నాకు తెలిసినంత వరకు చాలా మంచిది. ఎందుకంటే కరోనా కూడా స్టార్టింగ్లో జస్ట్ ఒక వైరస్గానే వచ్చింది. దాన్ని కనుక్కున్న తర్వాత second wave, third wave, fourth wave, corona, Omicron అలా రకరకాలు వచ్చేసినాయి. అలాగే ప్రతిసారి ఈ వైరస్లు కూడా రూపు చెందుతాయి అన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి మా హాస్పిటల్ మధ్యలో వెళ్తున్నాం అన్నమాట మీకు చూపించడానికి. అసలు ఎక్కడ ఏ ప్యానికింగ్ ఏమీ లేదు. వాళ్ళు ఉండేది ఏరియాను కూడా చూపిస్తాను నేను. కాకపోతే ఎక్కడ ఏ ప్యానికింగ్ ఏమీ లేదండి. జస్ట్ వస్తే వెళ్ళటం, తగ్గించుకోవటం, లేదంటే ఇంటికి వచ్చేయడం అంతే తప్ప ఇక్కడ అంత భయంకరంగా ఒక రోడ్ల మీద నుంచోబెట్టేసి అలాంటి సిచ్యువేషన్లు అయితే మాత్రం అస్సలు లేవండి.
ఇవిగోండి అంబులెన్సులు చూసారా. ఈ అంబులెన్స్ ఏంటి ఇన్ని ఉన్నాయి అనుకుంటున్నారా? ఇదివరకు ఇట్లా కాదండి, జస్ట్ ఇవి ఎప్పుడు అక్కడే ఉంటాయి, రిజిస్టర్డ్ అంబులెన్స్ అనమాట. అంటే మనకు కాల్ చేసినప్పుడు వెళ్ళడానికి. ఆ పక్కనున్న సంచుల్లో వాటిల్లో ఉన్నాయి కూడా ఏంటంటే మెడిసిన్స్ అయ్యే ఈ అంబులెన్స్కి వాడేవి తప్ప ఇక్కడ ప్రస్తుతానికైతే ఏమీ లేవండి. ఇదిగోండి మీకు ఇక్కడ కూడా చూపిస్తున్నాను, అసలు ఏమీ లేదండి, మామూలుగానే ఉంది. ఇదివరకు ఎలా ఉందో అలాగే ఉంది. కాకపోతే ఈ వైరస్ అయితే మాత్రం స్ప్రెడ్ అవుతుందండి, అది మాత్రం 100% చెప్తాను నేను. ఇప్పుడు నేను అడుగుతున్నాను అనమాట, అది అక్కడున్నారా వైరస్ సంబంధించిన అది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు, ఓ వెనకాల ఉన్నారని చెప్పేసి. సో మనం అయితే వెనక్కి వెళ్దాం. ఇదిగోండి ఇదే దారి. ఇదిగోండి అంబులెన్సులు అవి వస్తానే ఉన్నాయి. దీనికి కూడా కరోనాకు సంబంధం ఏం లేదండోయ్. అది కరోనా అంటున్నా ఏంటంటే బాబు, మాట్లాడితే అది వచ్చేస్తుంది అసలు. యాక్చువల్లీ హెచ్ఎంపీవీకి సంబంధం ఏం లేదు, మామూలు అవే. చూసారుగా ఇక్కడ ఇది వచ్చేసి లోపలికి వెళ్తున్నాం మనం. ఇవి లోపల ఉన్న బిల్డింగ్స్ మాట. మొత్తం ఇది చాలా పెద్దదండి ఇది బిల్డింగ్స్ వచ్చేసి. కాదు ఒకటి మీకు అలా మొత్తం ఒకసారి హాస్పిటల్ చుట్టూరు ఒకసారి చూపించేస్తే మీకు ఒకసారి ఈ గోల ఉండదు, మీకు కూడా కొంచెం బాగానే ఉంటుందని చెప్పేసి మొత్తం తీసుకొస్తున్నాను ఈ ప్లేసులన్నీ. యాక్చువల్లీ మీరే చూడండి, అసలు ఏ ప్యానికింగ్ లేదు, ఏమీ లేదు, అసలు నార్మల్గానే ఉంది. అదిగోండి బోర్డులు పెట్టారు. ఇక ఇక్కడ ఆపేయాలన్నమాట కార్లన్నీ. కార్లు ఆపేసి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలంటే జస్ట్ ఒక హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు తప్ప కార్లు వేసుకుని నార్మల్గా ఉన్న వాళ్ళు లోపల కార్లు వేసుకు వెళ్ళకూడదు ఈ ఏరియాకి. ఆ ఏరియా లోపలికి వెళ్తున్నారంటే వాళ్ళు డాక్టర్స్ అన్నమాట. ఎందుకంటే డాక్టర్స్కి వెళ్ళడానికి, అంటే డాక్టర్స్ పార్కింగ్ పెట్టుకోవడానికి ప్లేస్లే ఉండవండి ఇంకా అందరినీ అలౌ చేస్తే. సో డాక్టర్స్ కావాలి కదా పెట్టుకోవడానికి. సో అది మాట ప్లే ఏరియా. ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తున్నాను ఆ ఏరియాకి, అదే కేసులు ఉన్న ఏరియాకి. ప్యానికింగ్ ఏమీ లేదండి నిజంగా, ఎవరైనా వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు, రిస్ట్రిక్షన్ కూడా ఏమీ లేదు. జస్ట్ అంటే దీని గురించి కూడా కొంచెం సిమ్టమ్స్ అవి కూడా చెప్తానండి మీకు. యాక్చువల్లీ ఇదేంటంటే ప్రాణాంతకం మాత్రం కాదండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. ఇదిగోండి మిమ్మల్ని ఇప్పుడు తీసుకొచ్చాను. ఇగో ఈ ఏరియాలో ఉంటారండి వాళ్ళు వచ్చిన వాళ్ళు, అదే వైరస్ అయ్యి వచ్చిన వాళ్ళు. ఇదిగోండి బయట వెయిట్ చేస్తున్నారు చూసారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. ఇదిగోండి ఇక్కడ ఉంటారు వీళ్ళు. లోపల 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 వచ్చేసి వీళ్ళు ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళు వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళు నార్మల్ వార్డ్స్లో కూడా ఉండొచ్చండి. కాకపోతే ఏంటంటే కొంచెం కేర్ తీసుకుంటే మంచిదని చెప్పేసి నార్మల్ ట్రీట్మెంట్ సరిపోద్దండి దీనికి. దీనికి పెద్ద ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. కానీ స్ప్రెడ్డింగ్ మాత్రం చాలా హెవీగా ఉంది, అంటే చాలా దారుణంగా స్పీడ్గా స్పీడ్గా స్ప్రెడ్ అయిపోతుంది. కానీ వచ్చిన వాళ్ళందరూ స్పీడ్గానే తగ్గిపోతుంది కూడా. మా ఫ్రెండ్ కూడా వచ్చింది ఒకసారి ఇదివరకు అంటే ఒకసారి నాకు టైం ఉన్నప్పుడు వెళ్ళి వాడిని అడిగి వాడితోనే మీతో మాట్లాడిస్తాను, కొంచెం తగ్గుతుంది, అంటే మీకు కూడా కొంచెం భయం తగ్గుతుంది, అంతే, దాని మించి ఏం లేదండి. ఇదిగోండి మొత్తం ఇది హాస్పిటల్ మాట. నేను ఎక్కువసేపు ఉండదలుచుకోలేదు అక్కడ, ఎందుకంటే ఇప్పుడు నేను మాస్క్ కూడా నార్మల్ మాస్క్ పెట్టుకున్నాను. సో నేను త్వరగా బయటికి వెళ్ళిపోతాను, <laughs> ఎందుకంటే అంటే జనాలు చూడండి చుట్టుపక్కల మాస్కులు కూడా లేరు. కాకపోతే ఏంటంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి కదండి. ప్యానికింగ్ ఉన్నా లేకపోయినా కానీ మన జాగ్రత్తలో మనమైతే ఖచ్చితంగా ఉండాలి. సో అదండి ఈ ప్యానికింగ్. వాళ్ళు ఏయేయో వీడియోలు పెట్టేసి జనాల్ని భయపెట్టేసి, ఇక్కడ ఎవరైనా చదువుకున్నా ఉంటే వాళ్ళని కంగారు పెట్టేసి, ఎందుకండి ఇవన్నీ.
మీకు క్లియర్ చెప్తున్నానండి, ఆ వైరస్ అనేది ప్రమాదమే. ఎంతవరకు అంటే మీరు గనక సరైన టైంలో ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఖచ్చితంగా ప్రమాదమే. ఏ వైరస్ అయినా ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోకపోతే నిజంగా ప్రమాదమే. కాకపోతే ఆ వైరస్ మాత్రం ఒక ట్రీటింగ్ అయితే ఖచ్చితంగా చేయొచ్చు. దానికి సపరేట్గా మందు అంటూ ఏమీ కనుక్కోలేదు, కానీ ఖచ్చితంగా ట్రీట్మెంట్ అయితే చేయొచ్చు. 1 వీక్ లేదా మ్యాక్సిమం 12 డేస్ అంతే. దానికి మించి ఎక్కువ ఎక్కువ మిమ్మల్ని సఫర్ చేయదు. ఇంకో విషయం ఏంటంటే దీనికి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి. దీని సిమ్టమ్స్ అచ్చుగుద్దినట్టు కరోనా లానే ఉంటాయి. సో మనం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆక్సిజన్ ఇవన్నీ కొంచెం ఏదైనా తేడా అయిందంటే మళ్ళీ ఆక్సిజన్ ఇలా ఉంటుంది. ఇదిగోండి పక్కనే రోడ్డు పక్కనే హాస్పిటల్ పక్కనే మాస్క్లో గీస్క్లో లేకుండా ఎవడికి ఇష్టం వచ్చిన ఫుడ్లు ఆడు కొనుక్కుని ఎవడికి ఉన్నట్టు వాళ్ళు ఉంటున్నారు అన్నమాట. యాక్చువల్లీ ఇప్పుడు మీకు మన వాలంటీర్ సంస్థ గురించి చూపిస్తారు. అసలు China వాళ్ళు వాలంటీర్లు ఫాలో అవుతాం నిజంగా హైలైట్ అనిపించిందండి. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి చూసారా, రకరకాల ఫుడ్లు, ఏది కావాలితే అది తినేయటం, ఎవరో మాస్కులు పెట్టుకోవట్లేదు. అదండి ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న పరిస్థితి. సో దీని గురించి ఇప్పుడు వీళ్ళు ఇక్కడ పెద్ద మీటింగ్ పెట్టారండి. ప్రతి ఇంటి నుంచి కొంతమంది వాలంటీర్స్గా కిందకు వచ్చారన్నమాట. వాళ్ళకి కారణం ఏంటంటే ఇప్పుడు వాలంటీర్స్గా పనిచేసామని కాదండి, ఎక్కడ లాక్డౌన్ ఏమీ కూడా లేదు. ఇది మాత్రం కారణం ఏంటంటే మీ పిల్లల్ని ఎలా సేవ్ చేసుకోవాలి, ఓకే ఏదన్నా ప్రాబ్లం వస్తే ఎలా డీల్ చేయాలి, ఓకే ఇవి సిమ్టమ్స్, ఇవి మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కి చెప్పుకోండి అన్నట్టు జస్ట్ ఒక చిన్న అవగాహన మీటింగ్ అని చెప్పాలి అంతే, దాని మించి ఏం లేదండి. సో అది మాట వీళ్ళు మాత్రం వాలంటీర్లు వాడడం భలే అనిపించింది నిజంగా. అంటే చైనాలో కూడా వాలంటీర్లు వచ్చేసారన్నమాట. ఇప్పుడు గవర్నమెంట్ తీసుకున్న ఒక నిర్ణయం మాట ఇది. ఇప్పుడు ఈ వాలంటీర్స్ని ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరికి వెళ్ళి అవగాహన పెంచడానికి వాళ్ళకి వాడతారు. ఇది కూడా కొంతమంది అనుకోవచ్చు ఫారినర్స్, అబ్బాయి మా దగ్గర దాకా ఎవరు రాలేదని. అండి మీరు అక్కడికి వచ్చింది చదువుకోవడానికి, ఇది టైం కూడా అవుతుంది 9 o'clock. So మీరు క్లాసుల్లో ఎక్కడ ఉంటారో వీళ్ళు మాత్రం వెళ్ళి అందరికీ చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఫారినర్స్ అనేది మనకి మనం వేరేగా చూసుకుంటామని చెప్పేసి వీళ్ళ ఉద్దేశం. నేను ఆ మధ్యలో ఆ పిక్చర్ చూపించకుండా ఉండడానికి గల కారణం ఏంటంటే నేనున్న టౌన్షిప్ నేమ్ అండి అది. సో వీళ్ళకి ఇది వీడియో తీయనివారు అసలు మామూలుగా, నేను డ్రోన్తో తీసాను వీడియో అది. సో అది చూపించకుండా జస్ట్ అలా చేశారన్నమాట. ఇదండి వాలంటీర్లు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ చైనాలో కూడా వాలంటీర్ సంస్థ నెలకొల్పేశారు ఆల్రెడీ. ఇప్పుడు సో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ టౌన్షిప్లో ఉన్న అంత కేరింగ్ వీళ్ళే చూసుకుంటారన్నమాట. అది వీళ్ళు చేసే పని. సో ఇది ఒక విధంగా చెప్పాలంటే కొంతవరకు చాలా మంచిదనే చెప్పాలి. సో మీకు ఈ వీడియోలో ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల కింద మీ అమూల్యమైన కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. నేను మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా ఖచ్చితంగా నేను క్లారిఫై చేస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ కోవిడ్ గురించి ఇంకొక అది కోవిడ్ అనేస్తున్నాను ఎందుకు అనుకోకండి, ఎందుకంటే నేను చాలా టైం నుంచి దాంట్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. దీని గురించి ఇంకో వీడియో నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. గవర్నమెంట్ దగ్గర నుంచి ఏదన్నా పర్మిషన్స్ తీసుకుని ఎంతవరకు మేము ఇవ్వగలం ఫీడ్బ్యాక్ మీకు ఇస్తాను. సో వీడియో మాత్రం మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే ఖచ్చితంగా అడగండి. As a doctor it's my responsibility. Okay guys, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ రాజేష్. జై హింద్.